Welcome to our channel. Srikrishna Janmashtami August 26 లేక 27 ఎప్పుడు జరుపుకోవాలి అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి అనే విషయం అందరికీ కూడా అయోమయంగా ఉంది. అష్టమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడు జరుపుకోవాలి, పండితులు పంచాంగకర్తలు ఏమంటున్నారో తెలుసుకుందాం. పండుగలన్నీ తిథులను పరిగణలోకి తీసుకుని నిర్ణయిస్తారు. ఏ రోజు సూర్యోదయానికి తిథి ఉంటే ఆ రోజుని పరిగణలోకి తీసుకుంటారు. అయితే కొన్ని పండుగల విషయంలో రోజంతా తిథి ఉండటం ప్రధానంగా భావిస్తారు. ఈసారి కృష్ణాష్టమి విషయంలో ఆగస్టు 26 సోమవారమే పండుగ అని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఆ రోజు సూర్యోదయం తర్వాత అష్టమి తిథి వచ్చింది. మర్నాడు ఆగస్టు 27 మంగళవారం సూర్యోదయం అయిన వెంటనే నవమి వచ్చేస్తుంది. అందుకే ఆగస్టు 26 సోమవారమే కృష్ణాష్టమి జరుపుకోవాలి. అష్టమి గడియలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉన్నాయంటే ఆగస్టు 26 సోమవారం ఉదయం 8:40 తర్వాత అష్టమి గడియలు ప్రారంభమవుతాయి. ఆగస్టు 27 మంగళవారం ఉదయం 6:49 అష్టమి గడియలు ముగింపు ఉన్నాయి. శ్రీకృష్ణ జన్మ నక్షత్రం రోహిణి నక్షత్రం ప్రారంభ సమయము ఆగస్టు 26 సోమవారం రాత్రి 9:23. శ్రీకృష్ణ జన్మ నక్షత్రము రోహిణి నక్షత్రం ముగింపు సమయం ఆగస్టు 25 మంగళవారం రాత్రి 8:30. సాధారణంగా జన్మతిథి జరుపుకున్నప్పుడు సూర్యోదయానికి తిథి ఉండేలాగా చూసుకుంటారు. నక్షత్రం ఓ రోజు అటు ఇటుగా ఉన్నప్పటికీ తిథిని మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. అందుకే పంచాంగకర్తలు ఆగస్టు 26 సోమవారం రోజంతా అష్టమి తిథి ఉండటంతో ఈరోజే కృష్ణాష్టమి అని చెప్పారు. శ్రావణ మాసంలో అమావాస్య ముందు వచ్చే అష్టమి తిథి రోజు అర్ధరాత్రి జన్మించిన చిన్న కృష్ణుడు మర్నాడు సూర్యోదయానికి గోకులంలో నందున ఇంట్లోని యశోద దగ్గరకు చేరుకున్నాడు. అయితే వైష్ణవులు మాత్రం రోహిణితో కూడిన అష్టమినే సెలబ్రేట్ చేసుకుంటారు. కృష్ణాష్టమి నాడు ఉపవాసం పాటిస్తే చాలా మంచిదని పండితులు చెప్తారు. ఈ రోజున శ్రీకృష్ణుని ప్రార్థించి ఉపవాసం పాటిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుందని అంటారు. అంతేకాదు, ఆలయాల్లో అష్టోత్తర పూజ, సహస్రనామ పూజ చేయించుకునే వారికి అష్ట ఐశ్వర్యాలు, సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజున వేణుగోపాలుని పూజిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయంటారు. దుర్గాష్టమ కామమోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణంలో కూడా వివరించబడింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.